పంట తేడా ఉంటుంది. ఇవాళ రైతుకు తెలిసిన తీరు ఎవ్వరికి తెలియదు, ఏ శాస్త్రజ్ఞులు తెలియదు, ఏ వ్యవసాయ భూమిలో ఏ పంట పెట్టండి అని చెప్పి రైతుకు తెలిసినంత ఇవాళ ఎవరికి తెలియదు. ఆ రైతుకే తెలుస్తుంది. ఇవాళ ఒడ్డు ఒడ్డుకి ఇటే ఒక తీరు ఉంటుంది పంట, ఒడ్డు అవతల ఇంకో తీరు ఉంటుంది పంట. కానీ మేమే శాస్త్రజ్ఞులం, మేము చెప్పే పంటే మీరు వేయాలి, మా అంత గొప్పలు ఈ దేశంలో ఎవరు లేరు, మాకు తెలిసినంత ఎవరు లేరు అని చెప్పి చాలాసార్లు కన్ఫ్యూజ్ చేసి ఆనాటి ప్రభుత్వం రైతులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది. ఆనాడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయాలంటే, ప్యాడీ కొనాలంటే ఆనాడు రెండు పార్టీలు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ, అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, రెండు ఆనాడు వీధి రౌడీ లెక్క ఆనాడు కొట్లాడినటువంటి చరిత్రను మనం చూసాం. ఓసారి పంట వేయద్దు మేము కొనమని చెప్పారు, మాకు సంబంధం లేదని చెప్పి కేంద్రం చెప్పింది. ఇట్లా రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఒక రైతు భరోసా, రైతు బంధిస్తున్నాం, ఇదే సర్వరోగ నివారణ అని చెప్పి ఆనాడు పంట పోతే పంట నష్టపరిహారం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రైతు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ పంట పాడైనా, ఎక్కడ వర్ష అకాల వర్షాలు వచ్చినా, వర్షం కొట్టినా, ఎక్కడ పంట పంట ఇవాళ రైతుకు నష్టమైనా ఆ రైతుకు నష్టపరిహారం ఇచ్చేటువంటి ఏర్పాటును ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ రైతులకు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఇలా రైతు బీమా విషయంలో కానీ, ఇవాళ రైతు బీమా కూడా మరి ఈ పంట నుంచి పెద్ద ఎత్తున డబ్బులు కడతా ఉంది. ఇలా పంట బీమా కానీ, రైతు బీమా కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని చేయబోతా ఉంది. మరి గతంలో ఎన్నో లేని విధంగా ఇవాళ పేన మున్నటి బడ్జెట్ నుండి ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంలో దాదాపు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతు కోసం ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అదే కాకుండా మీరు గమనిస్తే మరి గత రైతు రుణమాఫీ ఆనాడు పదేళ్ళు రైతు రుణమాఫీ జరిగింది రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క రైతు కన్నా రైతు రుణమాఫీ జరిగి గత పదేళ్లలో ఏనాడన్నా ఏ రైతన్నా మళ్ళా ఆ బ్యాంకు నుండి తిరిగి రుణం తీసుకున్నాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దాన్ని కూడా అసలు రైతు రుణమాఫీ జరగలేదు, అసలు రైతులకు రుణాలే రా రుణం మాఫీ ఎక్కడ జరగలే అనే విధంగా వాళ్ళకు విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇవాళ బ్రహ్మాండంగా ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలతో కొంత అటు ఇటుగా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల అకౌంట్లలో ఇలా రైతు రుణమాఫీ డబ్బులు పడ్డాయి. రైతు రుణమాఫీ డబ్బులు పడడమే కాకుండా ఎక్కడికన్నా వెళ్ళండి, ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఏ మండలానికన్నా వెళ్ళండి, ఏ రైతునన్నా అడగండి, దాదాపు డెబ్బై శాతం మంది రైతులకు ఇవాళ ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ జరిగింది. మిగతాది కూడా జరుగుద్ది. మరి ఆ ప్రభుత్వం లేక రైతులను మోసం చేయాలనో రైతు రుణమాఫీ చేయాలనో మభ్య పెట్టాలని చెప్పి చూసేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేదు. ఖచ్చితంగా రైతు రుణమాఫీ జరుగుతుంది. ఇవాళ ఇరవై ఒక్క వెయ్యి కోట్లు చేసినటువంటి ప్రభుత్వం ఇంకా మిగతా రైతులకు చేయదని చెప్పి అనుకోవటానికి అవకాశం లేదు. దాదాపుగా నాలుగు లక్షల పైచిలుకున్నటువంటి అకౌంట్లు ఇవాళ ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా ఇవాళ వాళ్ళంతా డిఫాల్టర్. మనం వాళ్ళకి ఏం చేసినా రైతు రుణమాఫీ జరగదు. మరి మొన్న కూడా దాదాపు ఐదు లక్షల పైన ఉన్నటువంటి ఏదైతే రైతులు ఉన్నారో రేషన్ వైట్ రేషన్ కార్డు లేనోళ్ళు, ఆధార్ కార్డు నంబర్ తప్పు పడ్డోళ్ళు, దాంతోపాటు అకౌంట్ నంబర్లు వీళ్ళు ఎవరికైతే తప్పు పడ్డాయని చెప్పి ట్రాలీ కావాలని చెప్పి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఐదు లక్షల పైన ఉన్నటువంటి అకౌంట్లు ఏవైతే ఉన్నాయో మరి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారులు గ్రామ గ్రామాన ఇంటి ఇంటికి గ్రామ పంచాయతీ కాడ ఉండి మీటింగ్ పెట్టి వాళ్ళని పిలిచి మాట్లాడితే ఇవాళ మూడు లక్షలే దగ్గర దగ్గర మూడు లక్షల అకౌంట్లు వెళ్ళినాయి. మిగతా రెండు లక్షల చిల్లర అకౌంట్లు ఇవాళ మండల కేంద్రంలో రైతు ఏదైతే కార్యాలయంలో కూర్చొని పిలిచినా, జిల్లా కేంద్రంలో కూర్చొని పిలిచినా, నియోజకవర్గంలో కేంద్రంలో కూర్చున్నా వాళ్ళు ఎక్కడ దొరకలే. అంటే దగ్గర దగ్గర అవి నాలుగు నాలుగున్నర లక్షలు, ఇవి ఒక రెండున్నర లక్షలు, అంటే ఆరు లక్షల అకౌంట్లు ఇవాళ ఎక్కడ కూడా దొరికే పరిస్థితి లేదు. అంటే ఇన్ని జరిగినా ఇంత బ్రహ్మాండంగా ప్రభుత్వం లెక్కలతో సహా చెప్పినా దాన్ని కూడా మీరు అబద్ధం చేసే ప్రయత్నం చేసారు. ఇవాళ మీరు ఎంత అబద్ధం చెప్పే ప్రయత్నం చేశారు అంటే అసలు రుణమాఫీ జరగలేదు ఈ రాష్ట్రంలో అనే విధంగా చెప్పే ప్రయత్నం చేశారు. ఇవాళ మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మీరు బీఆర్ఎస్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ బీజేపీ కానీ, మిగతా పార్టీలు కానీ ఎవరన్నా రాండి, నా నా నియోజకవర్గంలో దాదాపు అన్ని గ్రామ పంచాయతీలలో నేనే తీసుకుపోయి తింపుతా. ఇవాళ డెబ్బై రెండు శాతం దగ్గర దగ్గర నా నియోజకవర్గ రైతు రుణమాఫీ జరిగింది. ఇవాళ రైతు బోనస్ పడ్డది బ్రహ్మాండంగా. గతంలో మోసం చేసినట్టు ఈ ప్రభుత్వం మోసం చేయలే రైతులను. బరాబరి ఇస్తామని చెప్పి మాట తప్పకుండా మడమ తప్పకు మడమ తిప్పకుండా రైతు బోనస్ ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం ఈ దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఈ దేశంలో ఎక్కడ కూడా బోనస్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి అంత గొప్ప ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ అనవసరం మీరు ఒక ప్రధాన ప్రతిపక్షంగా మీకు అనుభవం ఉంది, పదేళ్ళు అధికారంలో ఉన్నారు, మీరు ఒక మంచి సూచన ఇవ్వండి. మీరు ఏమైనా ప్రభుత్వానికి ఇంకా ఏ రకంగా మంచి మంచి నిర్ణయాలు తీసుకొని రైతులకు ఇంకేమైనా బ్రహ్మాండంగా చేసేటువంటి కార్యక్రమాలు ఉంటే చెప్పండి. కానీ మీరు వట్టిగానే కల్లాల కాడికి పోయి, సెంటర్ల కాడికి పోయి, కుప్పల కాడికి పోయి నిల్చొని వాటిగానే అసలు ప్యాడే ఉంటే ఇవాళ ప్యాడ్ ఉందా? దాదాపు నైంటీ పర్సెంట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయిపోయింది ఈ రాష్ట్రంలో. తొంభై శాతం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఈ రాష్ట్రంలో జరిగిపోయింది. మీ లెక్క వర్షం పడితే వడ్లు నల్ల పడితేనో, వడ్లు మొలకెత్తనో, వడ్లు ముక్క పడితేనో కొనకుంటా లేదు ఈ ప్రభుత్వం. ఇవాళ మీరు ఆనాడు రైసు మిల్లలను విచ్చలవిడిగా ఇడిచిపెట్టిపోతే ఇవాళ పదివేల కోట్లు ఇంకా దాన్ని అక్కడక్కడ బకాయిలు ఉంటే కూడా ప్రభుత్వం మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ సరి చేసింది. ఇవాళ ఇంత బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మిల్లులను యథేచ్ఛంగా ఇడిచిపెడితే ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు ఈ రాష్ట్రంలో ప్రవర్తించారు. కానీ ఏ రోజు కూడా ఒక ఏంటంటే రైతు బంధు ఇస్తున్నాం, అదే సర్వరోగ నివారణ, ఈ దాంతోనే మొత్తం జరిగిపోతా అనే విధంగా ఆ రోజు మీ మాటలు మీ తీరు ఆ రోజు వివరించారు. ఇవాళ అన్నీ మీరే మీ మీకు ఏం ఇబ్బంది లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో మంచి వర్షాలు పడ్డాయి, ఏ రైతుకి ఇబ్బంది లేదు. మన వర్షాకాలంలో కూడా బ్రహ్మాండమైన పంటలు పడినాయి. ఇవాళ ఏ సంఖ్య కూడా బ్రహ్మాండమైనటువంటి పంటలు పండడానికి ఇవాళ పండించుకోవడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ మా ఏదైతే మా అధ్యక్షుని ద్వారా మరి మీకు అందరికీ ఒక విజ్ఞప్తి, ఇవాళ వట్టిగానే ప్రాజెక్టులలో నీళ్లు లేని టైంలో పోయి ప్రాజెక్టులుగా నిలబడి మరి నీళ్లు లేవంటే వర్షం పడితే నీళ్లు ఉంటాయి. ఇవాళ పేన వర్షాలు పడ్డప్పుడు ప్రభుత్వమే మీరున్నారు. ఆ రోజు ఆ రోజు ప్రభుత్వం మీరున్నారు, మీరున్నప్పుడు వర్షాలు వాళ్ళే. కానీ అది ఏదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వర్షాలు పడలే అన్నట్టు మీరు ఆ రోజు మరి ఉరుకురికి ఆనాడు ఉరుకులాడినరు, ఉరికి ఉరుకురికి లేచిపడ్డారు. మరి అట్టి ఎండిపోయిన డ్యాంల కాడికి పోయి నీళ్ళు లేకుంటే ఇవే నీళ్ళు ఎప్పుడు వస్తాయని మాట్లాడారు. ఎప్పుడైనా కూడా అది ఎస్ఆర్ఎస్పి కావచ్చు, ఎల్ఎండి కావచ్చు, మిడ్ మానేర్ కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, ఏ ప్రాజెక్ట్ అయినా ఇలా జూలై తర్వాత ఆగస్ట్ ఎండింగ్ వరకే మరి నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ ఏం కొత్త కాదు. మరి ఒక్కొక్కటి నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు అయితే ఇలా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కట్టి అంటే ఇట్లా కూడా దాన్ని కూడా మీరు విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. అధ్యక్ష, మరి అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు చేసి ముగిస్తాం.
గౌరవ సభ్యులు ktr గారు.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇది అతి ముఖ్యమైన సమస్య, రాష్ట్రంలోని లక్షలాది రైతు కుటుంబాలకు సంబంధించిన సమస్య అధ్యక్ష. కాబట్టి సవివరంగా చర్చకు అనుమతి ఇవ్వాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే ఇవాళ ఈ రైతు బంధు పథకం కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పుడే గౌరవ